Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Hi everyone, good morning. So ఈ రోజు ఏంటంటే ఇప్పుడు మనకి వచ్చేసింది రంజాన్ స్పెషల్ శారీ కలెక్షన్. అది కూడా మన sri krishna sarees నుంచి అయితే షేర్ చేసేస్తాను. అంటే లాట్ అయితే ఇంక ఇప్పుడే వచ్చింది, షాప్స్ కూడా అయితే ఓపెన్ అవ్వలేదు. బట్ ఏంటంటే రంజాన్ స్పెషల్ సరే కొంచెం ఫాస్ట్గా అయితే ఇచ్చేయాలి. హెవీ వర్క్ స్పెషల్ కాన్సెప్ట్ అనమాట. రామగారు ఇంకా బెయిల్స్ తెచ్చారు, ఇక్కడ ఓపెన్ చేస్తున్నారు. సో ఇప్పుడే ఇంకా వీడియో కూడా అయితే ప్రెజెంట్ చేసి ఇంకా రిలీజ్ చేసేద్దామని ఒక ఎగ్జైట్మెంట్తోనైతే నేను కూడా వచ్చేసానండి కొంచెం ఎర్లీ అవర్స్. ఇంకా చూసుకోవచ్చు, మనకి షాప్స్ కూడా అయితే ఎక్కడ అయితే ఇంకా ఓపెన్ అవ్వలేదు, కానీ మనమైతే వీడియో తీసేస్తున్నాము. ప్రైసెస్ డీటెయిల్స్ అసలు ఏంటి, ఆఫర్ ఏంటి అన్నీ కూడా మనం వీడియోలోకి వెళ్తే ప్రతి ఒక్కటి చెప్తా. అసలు చూడండి ఎంత కలెక్షన్ ఉందో, హెవీ హెవీ సారీస్ అనమాట. యాక్చువల్గా ఇవి అసలు మంచి ట్రెండింగ్ ఉన్న కలెక్షన్. దాంతోపాటు మీకు ప్యూర్ స్పేస్ సిల్క్ కూడా ఉన్నాయి, మంచి వన్ డే ఆఫర్తో అయితే ఇచ్చారు. సో ఈ కలెక్షన్ కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు. గుడ్ మార్నింగ్ చెప్పండి.
గుడ్ మార్నింగ్ అమ్మా.
Good morning. అసలు అగో అతని ఫేస్ కూడా వెలిగిపోతుంది.
ఆల్రెడీ ఫోన్లో చేస్తుంది.
అదిగో అక్కడ ఆల్రెడీ అక్కడ కాల్స్ కూడా అయితే వచ్చేస్తున్నాయి అనమాట. మంచి స్పేస్ దానికి కూడా మంచిగా అయితే సపోర్ట్ చేశారు.
హలో
సో ఇవి కూడా రంజాన్ స్పెషల్ కలెక్షన్.
హలో,
అసలు ప్రైజెస్ ఏంటి, ఎలా ఉంటాయి, ఆఫర్స్ ఏంటి అనేది వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం.
ఏం మోడలమ్మా?
మిస్ అవుట్ అవ్వకుండా అయితే చూసేసాం.
స్టాప్. ముస్లిం సోదరి సోదరిమణులకి శ్రీకృష్ణ ఆహ్వానం. ఎందుకంటే ముస్లిమ్స్ అని కాదు, హిందువులని కాదు, అందరూ అక్క చెల్లెళ్ళని భావిస్తాం కాబట్టి. కాకపోతే ఏంటంటే రంజాన్ కాబట్టి అందుకే ముస్లిం సోదరి సోదరిమణులకి అని చెప్పింది.
ఓకే.
ఇదే శ్రీకృష్ణ మీకు ఇచ్చే రంజాన్కి ఇంతవరకు ఎప్పుడు ఇవ్వలేదు, నెక్స్ట్ ఇస్తానో లేదు తెలియదు. ఇలాంటి ఐటము ఈరోజు వచ్చింది మనకి, రాత్రి వచ్చింది.
ఓకే.
ఈ రాత్రి కూడా నైట్ అంతా చేసి నేను చెల్లెళ్ళకి ఏ రేటు పెడదామా, అక్కలకి ఏ రేటు పెడదామా అని ఆలోచించాను.
ఓకే.
అందుకే రాత్రి 3 అయింది, నిద్ర లేదు. దైవ దర్శనానికి వెళ్ళాను, వచ్చాను. అసలు ముస్లిం సోదరి సోదరుమణులే కాదు, హిందువులు కూడా అక్కలు కూడా సోదరి సోదరుమణులే, అందరూ సమానమే మనకి, మానవ కులం మనకి.
ఓకే.
ఓకేనా? ఇది ఇచ్చే ఐటము సూక్ష్మ లోపాలు గల చీరలు.
ఓకే.
4 చీరలు ఓపెన్ చేస్తానమ్మా.
బట్ విత్ heavy work అండి. చూడండి ఫుల్ సీక్వెన్స్ అనమాట, ఎక్కడ గ్యాప్ అనేది అయితే లేదు. ఇప్పుడు ట్రెండింగ్ అండ్ హల్చల్ కలెక్షన్ ఇవైతే అసలు చూసుకోవచ్చు. ఓవరాల్గా ఎక్కడ కూడా గ్యాప్ లేకున్నా ఫుల్గా ఉంది కలెక్షన్. మస్తు మస్తు కలెక్షన్ అనమాట. Wow. And blouse. Okay.
క్లారిటీగా ఉన్నారుగా, సూక్ష్మ లోపాలు గల చీరలు ఓపెన్ అయితే ఉంటుంది. No exchange, no return.
Okay.
ఫస్ట్ డీటెయిల్స్ చెప్పేస్తున్నారు. అసలు కలర్స్ వర్క్లు అయితే చూసుకోవచ్చు హెవీగా. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఎస్పెషల్లీ హెవీ వర్క్స్ ప్రిఫర్ చేస్తారు. వాళ్ళనే కాదు, చక్కగా మన తెలుగింటి అమ్మాయిలు ఉగాది కూడా వస్తుందండి. ఉగాది కూడా టీనేజ్ స్పెషల్ కలెక్షన్ కింద కూడా తీసుకోవచ్చు. వావ్, ఇదిగో ఇలా మనకి డబల్ కలర్ చార్ట్లో కూడా అయితే ఉంది విత్ హెవీ సీక్వెన్స్ అండి. సో నేను ఇక్కడైతే డైరెక్ట్ చూస్తున్నాను.
మనం ఇచ్చేది వన్ డే ఆఫరే, మీకు తెలుసు కదా.
అవును, one day offer.
శ్రీకృష్ణ అంటే వన్ డే ఇస్తాను. Plus Sunday కూడా ఈ ఆఫర్ వర్తిస్తుంది.
ఓకే,
ఎందుకంటే చెల్లెమ్మలుగా అక్కలు కానీ చాలా దూరంలో ఉంటారు కొంతమంది, కొంతమంది లేట్గా చూస్తున్నారు పాపం.
అవును,
ఈ రంజాన్ కింద అందరూ హ్యాపీగా ఉండాలి.
ఓకే. సో కలెక్షన్ మండే వరకు.
మండే వరకు ఇస్తాం పోండి,
ఓకే, ముచ్చటగా 3 రోజులు, సాటర్డే సండే మండే.
ఓకేనా?
చూసుకోండి, భలే ఉంది.
స్టాక్ ఉంటేనే ఇవ్వగలుగుతా.
అది నిజమే.
కేవలం 520 చీర మాత్రం వచ్చింది.
ఓకే,
ఏది వచ్చినా నాకు లక్కీ నెంబర్ వస్తుంది. 520 అంటే నాకు 7కి వస్తుంది చూడండి.
7.
7 అంటే నాకు ఇష్టం.
ఓకే, that ఈ వీడియో కూడా మనం శనివారం అండి, సాటర్డే ఏడుకొండల స్వామి.
సూక్ష్మలోపాల చీరలు 5.5 నుంచి 6.5 మీటర్లు.
ఓకే, 5.5 నుంచి 6.5 సూక్ష్మ లోపాలన్నమాట విత్ హెవీ heavy works.
చూడమ్మా, నేను నచ్చిన ఓపెన్ చేస్తాను మీకు.
Okay, అలాంటి అన్నీ ఓపెన్ చేయించాలండి అసలు చూసుకోవచ్చు. సో ఫుల్ హంగామా అండి, చాలా బాగుంది. విత్ క్యాన్వాస్ బార్డర్ కూడా అయితే వచ్చేస్తుంది మనకి. సో చాలా బాగుంది చూసుకోవచ్చు విత్ హెవీ వర్క్స్. అదిగో దేని కదంటే మనకి ప్లెయిన్ చార్ట్లో ఉన్నాయి, ఇట్లా డబల్ కలర్లో వస్తుంది, లైన్స్ ఓవరాల్గా గ్యాప్ లేకుండా మస్తు ట్రెండీ కాక్టైల్ పార్టీస్కి దాన్ని కూడా ఫుల్ అసలు కలర్స్ అయితే చూసుకోవచ్చు.
అప్పుడే స్టార్ట్ చేసింది అనుగారు.
చాలా నేను ముందు చూడగానే తీసేసాను చూడండి. అదిగో ఓకే, సో మంచి రెడ్. ఓకే,
శారీస్ తీసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్లు కూడా వాడచ్చు.
అవును బాగుంటుంది, చూసుకోండి అసలు ఎంత బాగున్నాయి ఇప్పుడు.
రంజాన్కి ఇళ్లలో కన్నుల పండగ ఉండాలి, నా కాన్సెప్ట్ అది.
ఓకే, సో అందుకని ఇంత హైలైటెడ్గా అసలు ఫుల్ ఇంకా ఎగ్దమ్ చూడండి. సూక్ష్మలోపం అన్నారు కానీ నాకు ఎక్కడ ఏం కనిపించలేదు.
చెప్పాలి.
అదేలేండి అయిపోతుంది.
ఇది దీని బడ్జెట్ అని తెలుసు అసలు.
మర్చిపోయాను, చెప్పండి ప్రైస్.
4750 రూపాయలు.
ఓకే
నేను రాసుకుంటాను, మళ్ళా మధ్యలో అడుగుతారు కదా.
ఓకే, ఇప్పుడు ఇచ్చే ప్రైస్
4750 రూపాయలు మన అక్కలకి చెల్లెలకి ఇచ్చేది 4 తీసేయండి.
ఇప్పుడు ఇచ్చేది 750 రూపాయలు. సూపర్ ప్రైస్.
వన్ డేనే సూక్ష్మలో పాలు 5.5 నుంచి 6.5 క్లారిటీగా విని కొనుక్కోండి.
ఓకేనండి. సో చూస్తున్నారు కదా, ఇంత హెవీగా ఉన్న కలెక్షన్ ఓన్లీ 750 రూపాయలు మాత్రమే పడుతుంది. So never before ever after offers. నిజంగా సూపర్ సూపర్ ఉంది బాబాయ్. అదిగో ఇంకొక అమ్మో,
మొత్తం ఎంక్వైరీ చేసుకోండి. మన ఆంధ్ర కాదు, తమిళనాడు కాదు, మొత్తం 4 రాష్ట్రాలు ఎంక్వైరీ చేసుకోండి.
తెలంగాణ ఎటు రాదు.
నా రేట్ ఇస్తే మాత్రం ఓపెన్ ఛాలెంజ్.
ఓకే, అసలు చూడండి, అబ్బబ్బబ్బ సూపర్ అండి. దేనికి అదే హైలైట్ బాబాయ్. అదిగో ఎంత హెవీ అయితే ఉందో, సూపర్ కలెక్షన్. ఓన్లీ 750, ఏదైనా 750 రూపాయలు మాత్రమే అనమాట. సో 5.5 టు 6.5 కొలుస్తున్నారు చూడండి.
6.5.
5.5 అయితే కన్ఫర్మ్ అండి మీకు ఓవరాల్గా సారీ అనేది అయితే.
5.5.
5.5 వచ్చింది. ఓకే. సో అందుకే చెప్పాం కదా 5.5 అయితే కన్ఫర్మ్ అనమాట. అసలు కలర్స్
మరి 4750 రూపాయలు ఖరీదు కలదు. మరి 750 ఇస్తానంటే ఏదో మిస్టేక్ ఉంది కాబట్టి ఇస్తున్నా.
750 అది.
అది కూడా నాకు రావాల్సిన వచ్చినో అనుకున్నాను అంతే.
ఓకే. చూడండి అసలు అయ్యో బా భలే ఉంది. మంచి ఒనియన్ కలర్ అండి.
ఓన్లీ వీడియో కాలే.
నవీ బ్లూ అనా బ్లాక్, ఇది బ్యాక్ సైడ్ చూడాల్సి వస్తుంది. బ్లూ మీద ఇలా ఫుల్ హెవీ అనమాట. ఓకే. కానీ బై లుక్ అది బ్లాక్లో అయితే ఉంది. బాబు మంచి మెరూన్ కలర్. టీనేజర్స్ అదిగో అదిగో బ్లాక్ లవర్స్. సో బ్లాక్ కూడా ఉంది. చక్క షైనింగ్ ఇలా imported fabric with satin border. అదిగో తీసేసారు రామగారు. బ్లాక్ అనగానే ఓపెన్ చేసేసారు చూడండి. చీరలు చెప్పే కన్నా ఈ సారీస్ కట్టుకుంటే భలే ఉంటాయి. ఇంకా సౌమ్య రాలేదు, సింగారం బంగారం వస్తే తప్పకుండా పక్కన పెట్టేస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ ఇలా అంటే హెవీ సారీస్ కాబట్టి మ్యాక్స్ అన్నీ కూడా మనకి షైనింగ్ ప్లస్లో ప్లెయినే ప్రిఫర్ చేస్తారు.
అమ్మాయి సింగారం నుండి వాళ్ళు లాస్ట్ ఎగ్జామ్ అమ్మ.
అదిగో అవును, కెమిస్ట్రీ అయిపోతే ఓకే.
పాపం చాలా లాంగ్ అయిపోయింది పాపం, 15 కిలోమీటర్లు.
ఓకే.
ఆ ఎండలో వెళ్ళటం, మళ్ళీ మళ్ళీ నిన్న తేవటం పోనీ ఈరోజు అయిపోయింది.
అయిపోయింది. సెకండ్ ఇయర్కి అందరు గుడ్ బై అనమాట, +2 వాళ్ళకి అందరికి. సో మండే నుంచి 10th. అదిగో కలర్స్ చూడండి అసలు భలే ఉన్నాయి. మంచి గ్రీన్, పీచ్, బేబీ పింక్.
ఇంకా చాలా ఉన్నాయి. వీడియో ఎంత లెంత్ ఉందో అంతవరకు చూపించగలుగుతాను. అందుకే వీడియో కాల్ పెట్టింది.
ఓకే, చక్కగా అన్నీ చూసుకోవచ్చు వీడియో కాల్ అయితే. ఓ లెవెండర్.
స్టాక్ ఉంటేనే ఇవ్వగలుగుతానమ్మా.
అది వినండి, మనం 3 days offer పెట్టినా కూడా కలెక్షన్ ఉండాలి కదా ఫస్ట్. అదిగో వైట్, ఇది ఎవరు మిస్ అవ్వకండి, భలే ఉంది.
షాప్కి వచ్చే వాళ్ళు క్యాష్ అయి కావాలి.
చూసుకోండి వైట్ మీద సూపర్.
ఇది కొంచెం ఊడింది కాబట్టి మనం లాగా చెప్పుకోవచ్చు.
ఆహా ఓకే, అవును, జస్ట్ యాడ్ చేయించుకోవడం. ఆహా అవును, అదేనా అంటే
చెప్పాలి కదా, చెప్పి ఇస్తే ధర్మం. చెప్పలేము, ఓలైనా ఉండొచ్చు.
ఆహా ఓకే. కానీ
ఎన్ని ఓపెన్ చేసిన ఉండాలా, కానీ సూక్ష్మ లోపాలు.
అదే ఎందుకంటే ఆయన ఇవన్నీ కూడా మనకి వర్క్ కదండి, గబుక్కుమని తీసినప్పుడు అటు ఇటు కూడా తగులుతూ ఉంటాయి. ఈవెన్ మనకి షోరూమ్స్ ఎక్కడైనా సరే. ఇదిగో మళ్ళీ ఇది కూడా మన అగో చిప్స్ అనేవి అలా పడుతుంటాయి అన్నమాట. ఓకే, బ్లౌజు దానికి పోటు మళ్ళీ ఎక్స్ట్రా హ్యాండ్స్కి భలే ఇచ్చారండి సారీ, సూపర్ ఉన్నాయి. ఏదైనా 750 రూపాయలు. సో చూసుకోండి కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. సాటిన్ బార్డర్ స్టైల్ వచ్చాయి, ఫుల్ హెవీగా సీక్వెన్స్ ఉన్నాయి. మీకు ఎలా కావాలి మరి అన్నీ హైలైట్గా ఉన్నాయి అన్నమాట.
మీరు చెప్పకపోయినా నాకు ఓపెన్ చేయాలనిపిస్తుంది.
నేను అందుకే చెప్తా. అదిగో చూడండి సూపర్ కదా, భలే ఉందండి. మంచిగా వీడియో కాల్ చేయండి. సో నచ్చినవి మెచ్చినవి ఫాస్ట్గా అయితే తీసేసుకోండి.
చూడొచ్చు షోల్డర్ వర్క్, అసలు వర్క్, మళ్ళీ డబల్ బోర్డర్ అండ్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి ఆల్మోస్ట్ పెద్ద బ్లౌజెసే వస్తున్నాయి, అది కూడా వర్కే. అవి మళ్ళీ ఫోల్డింగ్స్ చాలా కష్టం.
లైట్ వెయిట్.
లైట్ వెయిట్ కూడా వచ్చింది ఇందులో. అంటే మాకు హెవీ వెయిట్ వద్దు, కొంచెం లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ కావాలి అన్నా కూడా అయితే కలెక్షన్ ఉంది, చూసుకోవచ్చు. ఇది కూడా సేమ్ ప్రైస్ 750 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇలా అయితే చూసుకోండి, కలెక్షన్ అయితే భలే ఉన్నాయి అన్నమాట మనకి. ఇదిగో ఇలా కట్ వర్క్ బార్డర్ స్టైల్లో బ్యాక్గ్రౌండ్ ఏమో digital design sequence with cut work style of border అనమాట. చూసుకోవచ్చు, స్కాల్ప బార్డర్స్ అని ఇప్పుడు హైలైట్ చేస్తున్నారు. ఇదిగో ఇట్లా లైట్ వెయిట్లో కూడా ఉంది. అబ్బా రాము గారు మాకు డిజైన్స్ నచ్చేయండి కానీ అంత వెయిట్ మోయలేమో అనుకుంటారా? సో మీ ఇలాంటి వాళ్ళ కోసం చక్క లైట్ వెయిట్లో అయితే
ఆల్రెడీ మీ అక్కయ్య ఫోన్ చేసి కావమ్మ ఇప్పుడే వెయిట్ ఉందంటే ఆయన కట్టుకుంటానంది ఇప్పుడే.
అదే వెయిట్ ఉన్నా కట్టుకుంటానండి. అంటే ముందు ఆల్రెడీ ఫోన్ చేశాను అనమాట కలెక్షన్ చూడగానే. రాము గారు ప్రైస్ ఇంకా డిసైడ్ అవ్వలేదు, అతను వీడియోలో డిసైడ్ అవుతారండి ప్రైస్. చూసుకోవచ్చు, భలే ఉన్నాయి. 750 రూపాయలు మాత్రమే. సో మిస్ అవ్వద్దు.
ఒక్క చీరని ఇస్తా, మీరు 100 కొన్నా అదే రేటుకి ఇస్తా.
కలర్స్ ఒకటైనా.
దయించి అర్థం చేసుకోండి. హోల్సేల్ రిటైల్ మొత్తం ఒకటే మెన్షన్ చేస్తున్నా, ఎందుకంటే అక్క చెల్లెళ్ళు చాలా మంది లేని వాళ్ళు ఉంటారు.
ఓకే. అవును.
నాకు తెలిసి ముస్లిం సోదరులోనే సోదరి సోదరులోనే చాలా మంది లేని వాళ్ళు ఉంటారు. అంటే మాలో కూడా ఉంటారు, మాలో తక్కువ ఉంటారు, కానీ ముస్లిం సోదరుల్లోనే అందరూ చాలా మంది లేని వాళ్ళు ఉంటారు.
సో తక్కువ బడ్జెట్లో. అవునవును.
వాళ్ళ కోసం ఈ ఆఫర్ వర్తిస్తుంది. ఎందుకంటే పాపం వాళ్ళు నీ పచ్చాలు పెడతా ఆఫర్ హోల్సేల్ అని, వాళ్ళు కొనలేరు వాళ్ళు, కానీ ఆశ ఉంది వాళ్ళకి కట్టుకోవాలి.
తీసుకోలేరు. అవును.
ఆ కట్టుకున్న ఆశని నేను నెరవేరుస్తా, ఒక్క చీరని ఇస్తా.
అదిగో, సో సింగిల్ సారీ కూడా ఇచ్చేస్తారు విత్ సేమ్ ప్రైస్. హోల్సేల్ అయినా ఇస్తారు సేమ్ ప్రైస్. సో ఏదైనా సరే ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి అసలు. ఇంకా మాటలు ఏమో వెతకాలి. ఇది కూడా ఫుల్ ఫ్యాన్సీ తెలుసా. సో నెట్ అసలు ఇది can can వేసి డ్రెస్ కుట్టించి వేస్తే అమ్మాయిలకి సూపర్ అండి. క్రాప్ టాప్ డిజైన్ చేయించండి, 10,000 15,000 I mean అంటే చీర కట్టని వాళ్ళ కోసం అన్నమాట.
అవును, అమ్మాయికి అబ్బాయికి వేస్తారా?
ఇలా క్రాప్ టాప్ డిజైన్ చేయించినా కూడా ఇయే మనం షోరూమ్స్కి వెళ్తే మోస్ట్ ప్రాబబ్లీ 4 ఎబోనే ఉంటుంది, 4K above. అలాంటిది ఇలా ఇస్తున్నారు కాబట్టి మీరు can can prefer చేసేస్తే కొంచెం స్టిఫ్నెస్గా యాంజల్ లుక్ ఉంటుంది అనమాట స్కర్ట్ అనేది.
ఇదిగోండి డ్యామేజ్ వచ్చింది, అయినా ప్రాబ్లం లేదు.
అదిగో, ఆహా ఓకే, దానికి వచ్చింది అది మనకి అసలు.
దీనికి రఫ్ ఇదిగోండి, రఫ్ లాగా అనుకోండి అసలు డ్యామేజ్ అనేది ఒకటి అర్థం కాదు.
ఓకే, ఫోల్డింగ్స్ అవును వద్దు చెప్పారు కదండి.
అది మాస్క్ మూసేసి మనకు చూపించచ్చు, అది నాకు ఇష్టం ఉండదు.
సో సూక్ష్మాలు అదే I mean ఎక్కడైనా ఉంటుంది అనే అదే ఉంటుందనే కొనుక్కోండి అని చెప్పారు. సో వచ్చింది చూపించేశారు జెన్యున్గా. ఓన్లీ 750 రూపాయలు. భలే భలే రంగులు ఉన్నాయి. ఆహా, బ్లాక్ కాంట్రాస్ట్ వైట్.
ఏం పర్లేదు, తుఫాన్ వచ్చినా గాలి వచ్చినా మీకేం అవ్వదు, నాది హామీ.
అదే నిజం, అంత బరువు ఉంది
అంత బరువు ఉంటుంది, మీరు ఎక్కడే ఉంటారు.
ఎటు కదలకుండా.
100 కిలోమీటర్ గాలి వచ్చినా సరే మీరు ఎగరరు, 100% అక్కడే ఉంటారు.
అది అంతే. అందుకే నాకు రాము గారు పాపం ప్రతిదీ తీసేయాలన్న కష్టంగా ఉంది. దీనికి మళ్ళీ ఓకే వర్క్ అండి, ఇదంతా కూడా బీట్స్, ఇదేమో సీక్వెన్స్, ఇదేమో బీట్స్ బార్డర్. సేమ్ ఇంకా ప్రైస్ అయితే మీకు ఓవరాల్గా చేంజ్ అనేది అయితే ఏం లేదు.
సో చూసుకోండి, క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నాను. Light weight, heavy work, sequence borders ఉన్నాయి, సాటిన్ బార్డర్ స్టైల్ ఉంది. సో మీకు ఏది కావాలన్నా హ్యాపీగా అయితే పింక్ చేసుకోవచ్చు. కేవలం 750 రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందండి. సో సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు ఇక్కడికి వస్తే మటుకు డైరెక్ట్ మనీ మాత్రమే ఇవ్వాలి. ఫోన్పే చేస్తానంటే ఇయ్యనని చెప్తారు ఫస్టే, ఎందుకంటే ట్రాన్సాక్షన్ లిస్ట్ ఆల్రెడీ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో అర్థం చేసుకోండి. ఇలా మనకి ఎక్కువ అంటే కొంచెం పెద్ద సీక్వెన్స్ వర్క్లో కూడా అయితే హైలైట్ చేస్తున్నారు. అదిగో ఇంకా ఒకటి ఒకటి వస్తూనే ఉంది కలెక్షన్. ఇచ్చేయండి. ఇంకా ఫుల్ ఫ్లోరల్ డిజైన్, అసలు ఎంబ్రాయిడరీ, ఇంకా ఏమో మల్టీ కలర్స్ అతని వస్తుంది.
కానీ వాళ్ళకి ముస్లిం సోదరి సోదరులకి యాక్సెప్ట్ చెప్పచ్చు.
సూపర్
మనం 3 రోజులు ఉపవాసం ఉండాలంటేనే లబో దిబా ఉంటాం.
వెయిట్.
వీళ్ళు నెల రోజులు ఉపవాసాలు ఉండి గట్టిగా నిష్ఠతో ఉండి వాళ్ళు చేస్తున్న దాన్ని చూసావా, అసలు నమ్మలేని నిజం అసలు అది.
హ్యాట్స్ ఆఫ్ అదే.
నేను అసలు ఒక్కరోజు కూడా ఉండలేను.
ఓకే.
అలాంటి వాళ్ళు 30 రోజులు మళ్ళా షాపుకి వచ్చి ఎంప్లాయీస్ లాగా వర్క్ చేసుకొని మళ్ళీ నమాజ్ చేసి, మా షాప్లో అయితే నమాజ్ చేసుకోమంటారు. మాకు అలాంటి ఏముండదు, పైన రూమ్ ఉంది కాబట్టి పైన కూడా ఉండవు.
అవును.
మా కొట్లో ముస్లిమ్స్ వాళ్ళు ఉన్నారు, ట్యాంకులు మసా మసా ఇది
మసీద్కి వెళ్ళకుండా పైన చేసేసుకోవచ్చు.
చేసుకుంటామా, నమాజ్ చేసుకుంటాం. 6 కాగా మమ్మల్ని పంపించేస్తారు. ఒక్క నెల రోజులు ఇబ్బంది పడాల్సిన అవసరం ఏంటి?
ఓకే.
వాళ్ళకి ఆనందంగా ఉంటుంది, సెలవు లేకుండా వస్తారు వాళ్ళు, మళ్ళీ వాళ్ళకి జరగాలి, పెద్ద పండగ అది, పైసలు కావాలి వాళ్ళకి.
అవును.
అందుకని మా కొట్లో ఎంతమంది ఉన్నా సరే హ్యాపీగా పైకి వెళ్ళి నమాజ్ చేసుకోండి, టయానికి ఇంటికి వెళ్ళిపోండి, మీరు ముందే వెళ్ళిపోండి.
అవును.
నెల రోజులు అయితే పెద్ద భాగ్యం ఉంది. ఇప్పుడు అడిగారు మా కొట్లో వాళ్ళు కూడా, సార్ సెలవు పెట్టుకుంటే ఆఫ్ డే రాస్తారని. వద్దు, లేడీగా రండి, పంద్రాడే పోండి,
మా షాప్లో కూడా మేము హాఫ్ డే, అదే మేము కూడా హాఫ్ డే ఇచ్చేసామండి ముస్లిమ్స్కి.
అది మనకు పుణ్యమే.
సో మార్నింగ్ వచ్చేస్తారు, ఈవినింగ్ 5 కల్లా వెళ్ళిపోతారు వాళ్ళు. అంటే కొంచెం ముందుగా వస్తారు మెడికల్స్ కాబట్టి.
మా కొట్లో ఆంక్షలు అంటే ఏముండవు, వాళ్ళ సంతోషమే నేను కోరుకునేది.
అదే వాళ్ళు చక్కగా వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు అప్పుడు. మనం వాళ్ళు అడక్క ముందే మనం ఇంకా డిఫరెంట్ కూడా ఉందండి. ఇదిగో చూసుకోండి, స్టోన్ వర్క్స్ కూడా ఉన్నాయి. మీకు ఎలాంటి వర్క్స్ కావాలి అంటే ఎంబ్రాయిడరీ ప్లస్ సీక్వెన్స్. మళ్ళీ ఇదిగో బ్లాక్లో బాబా
ఇంకా చాలా ఉంది కానీ నాకు ఓపిక లేదు, కానీ అంటే ఇంకో వీడియో ఉంది కాబట్టి ఇదిగోండి లాస్ట్ ఫైనల్ ఒకటి ఓపెన్ చేస్తాను.
ఇంకా రంగులు. అదే ముందు ఇంకొకటి ఓపెన్ చేద్దాం. ఓకే. అసలు దేనికదే హైలైట్ ఉందండి రాముగారు ఈరోజు కలెక్షన్ సూపర్. చూడండి అసలు. ఓకే ఓకే, మాటలు లేవు, కలెక్షన్ మాత్రమే కళ్ళు ముయ్యకుండా చూసి ఫటాఫట్ అయితే తీసేసుకోండి.
రంజాన్ ఎక్కడుంది? శ్రీకృష్ణలో ఉంది, అది ఆలోచించండి.
శ్రీకృష్ణలో ఉంది, తెలుస్తుంది.
ఈ ఆఫర్ మాత్రం ఎవరు వదులుకోవద్దు. నేను ఇచ్చే ఆఫర్ ఏంటంటే లాభం లేకుండా ఇవ్వట్లా, అతి తక్కువ లాభం, అందరికీ అందాలని ప్రేమతో రంజాన్ కానుక ఇస్తున్నా.
ఓకే.
కానుకను ఫ్రీ అనుకోవద్దాం, మనీ చిన్నగా ఉన్నాయి కాబట్టి రేట్ బడ్జెట్ తక్కువ ఇస్తున్నా.
ఓకే, అదే తక్కువ బడ్జెట్లో.
ఓకే, నెక్స్ట్ ఇంకో వీడియో కలుద్దాం.
Okay.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.